So hi friends, మొత్తానికి మొత్తంలో ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి థర్టీ త్రీ డిస్ట్రిక్ట్ పైగా ముప్పై మూడు జిల్లాల వ్యాప్తంగా రుణమాఫీ కాలేదు, రుణమాఫీ రాలేదని చెప్పేసి నిజంగా ఫార్మర్స్ అంతా చాలా ఎక్సలెంట్గా మొత్తానికి మొత్తం చెప్పాలంటే చాలామంది ధర్నాలు, రాస్తారోకులు వచ్చిన వాళ్ళైతే వచ్చినట్టుగా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో దీనికి సంబంధించి ఒక రకంగా చెప్పాలంటే ప్రతిపక్ష పార్టీ నుంచి ముఖ్యంగా హరీష్ రావు మండిపడుతున్నారు. ఆ హరీష్ రావు మండిపడడానికి గల కారణాలు ఏంటి? నిజంగా చాలామంది రైతులకు రుణమాఫీ కాలేదండి. ఆ కాకపోవడానికి గల కారణాలు ఏంటి? దీనికి సంబంధించి ప్రభుత్వ మన వ్యవసాయ శాఖ అధికారి ముఖ్యంగా తుమ్మల నాగేశ్వరరావు అప్డేట్ ఇచ్చారు. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ అయితే రుణమాఫీ రావాలి, రుణమాఫీ దక్కాలి అనుకున్నటువంటి రైతులు ఎవరు, అసలు ఎంతమందికి రుణమాఫీ కాలేవు, అన్ని జిల్లాల వారి మీరు లిస్ట్ ఎలా చెక్ చేసుకోవాలి, ఎటువంటి డాక్యుమెంట్ సబ్మిట్ చేస్తే నెక్స్ట్ మీకు రెండు లక్షల రూపు ఉన్నటువంటి వాళ్ళకి రుణమాఫీ కాగలుగుతుంది, ఇప్పటి వరకు రుణమాఫీ రాని వాళ్ళు కావచ్చు, వచ్చిన వాళ్ళు కావచ్చు, మీ సలహాలను మీ జిల్లాల వారీగా ఉన్నటువంటి సమస్యలను తెలియజేయండి. ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం, ఓకేనా? So let's start our topic. So friends, మొత్తానికి మొత్తంలో క్లియర్గా చెప్పాలంటే మీకు వచ్చినటువంటి సమస్య నాకు తెలిసి మీ బ్యాంకుల్లో లక్ష ఉన్న, లక్షన్నర ఉన్న, అరవై డెబ్బై ఉన్నటువంటి వాళ్ళకు కూడా చాలామందికి పేరు రాలేవు. కొందరికి టెక్నికల్ ఇష్యూస్ వల్ల రాలేవని చెప్పేసి కొందరు, అలాగే ఆధార్ కార్డులో ఒక పేరు ఉండడం మనకు రీసెంటే నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి, అలాగే జూపల్లి కృష్ణారావు, మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా మాట్లాడుతూ సమాధానం ఇచ్చారు. అండ్ జిల్లా కలెక్టరేట్ల వద్ద కూడా సమీక్ష సమావేశాలు కూడా కొనసాగుతున్నాయి. మొత్తానికి రుణమాఫీకి సంబంధించి మీరు సబ్మిట్ చేయాల్సినటువంటి పేపర్స్, మీకు రుణమాఫీ ఎలిజిబిలిటీ ఉండి కూడా మీ కుటుంబంలో ఇద్దరుంటే ఒకరికి వర్తింపయ్యేలా అది కూడా మీరు ప్రయత్నం చేసుకోండి. ఎందుకంటే రుణమాఫీకి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే జస్ట్ మీ ఆధార్ కార్డ్ నంబరు, మీ ల్యాండ్ పాస్బుక్ నంబరు, తర్వాత బ్యాంక్ అకౌంట్ నంబరు, ఈ మూడు కాపీలు కేవలం జిరాక్స్ కాపీలు అవి తీసుకుని వెళ్ళి మీ గ్రామ అగ్రికల్చర్ ఆఫీసర్ను ఏఈఓలను వన్స్ సబ్మిట్ చేస్తే సరిపోతుంది. అందులో ఎటువంటి దరఖాస్తు ఫామ్ లేకుండా వాళ్ళే ఆల్రెడీ దరఖాస్తు తీసుకుంటారు, మీకు దగ్గరుండి కూడా వాళ్ళు సపోర్ట్ చేస్తారు. సో మీరు బ్యాంకులోకి వెళ్ళినా అక్కడ హోల్డ్లో పడుతున్న పేమెంట్ వచ్చినా కూడా ఆ పేమెంట్ తిరిగి రిటర్న్ ఆర్బీఐ బ్యాంకు వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మీరు చిన్నగా ఈ మూడు డాక్యుమెంట్ సబ్మిట్ చేసి మీరు రుణమాఫీ పొందాలనుకున్న వాళ్ళు కాస్త లీస్ట్లో డిస్మిస్ అయినా కొందరి పేర్లు మర్చిపోయినా వాటన్నింటినీ అప్డేట్ చేస్తామని చెప్పేసి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలియజేశారు. అన్ని జిల్లాల వారి కలెక్టరేట్ కూడా కలెక్టరేట్ కార్యాలయంలో కూడా ఇదే ప్రజా వేదిక అంశంగా ప్రజా సంక్షేమ కార్యక్రమాల గురించి మాట్లాడుతున్నారు. మొత్తానికి రుణమాఫీ కాని వాళ్ళు తక్షణమే వెళ్ళి మీ సమస్యలను పరిష్కరించుకోవడానికి కూడా ప్రభుత్వం అన్ని రకాలుగా ముందడుగు వేస్తుంది. మరి ప్రతిపక్ష పార్టీలు మొత్తం దీనిపైన మండిపడుతున్నాయి. సో రుణమాఫీ రాని వాళ్ళు మాత్రం బ్యాంకుల చుట్టూ తిరగకుండా కాస్త అగ్రికల్చర్ ఆఫీసర్కి వెళ్ళి లేదా బ్యాంక్ మేనేజర్కైనా వెళ్ళి కనీసం ఆధార్ కార్డ్, నెక్స్ట్ మీ అకౌంట్ నెంబర్లో పేరు సరిగా ఉందా లేదా చెక్ చేయించుకోండి. తర్వాత రేషన్ కార్డ్ కాకుండా జస్ట్ ల్యాండ్ పాస్బుక్ నెంబర్, bank account number, ఈ మూడు కాపీలు మాత్రం జిరాక్స్ సబ్మిట్ చేయండి. ఆ తర్వాత ఆటోమేటిక్గా ఈ మంత్ చివరి వారం కల్లా మీ అకౌంట్లో నగదు జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. సో తర్వాత మీకు రుణమాఫీకి సంబంధించి ఎటువంటి డౌట్స్ వచ్చినా, సలహాలు వచ్చినా, సందేహాలు వచ్చినా ప్రతి ఒక్కరికి తెలియజేయండి, నాకు కాల్ చేయండి. నా పర్సనల్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఒకటి ఇచ్చాము. ఆ డీటెయిల్స్ అన్ని కూడా మీకు అందుబాటులో ఉంటాయి. ఈ వీడియో ఏమాత్రం నచ్చినా ఒక పది మందికి షేర్ చేయండి. రుణమాఫీకి సంబంధించి మీకు కలుగుతున్నటువంటి ఇబ్బందులు కావచ్చు, సమస్యలు కావచ్చు, అండ్ రుణమాఫీ వచ్చిన వాళ్ళు కావచ్చు, లేని వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరి డౌట్స్ మాత్రం తప్పకుండా కామెంట్ సెక్షన్లో గుర్తు చేస్తూ ఈ వీడియోని మాత్రం ఒక పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో.